Hi friends, welcome to Indianamma vijaya rani. మీ అమ్మాయి మళ్ళీ మీ ఇంటికి వచ్చేసిందండి. మరొక మంచి quotation తో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో ఆ quotation వినేద్దామా? నారు పోయకుండా నీరు పోయకుండా పెరిగేవి రెండే రెండు. ఏంటో తెలుసా అండి? తెలుసుకుందామా? నేను కూడా తెలుసుకుంటాను మీతో పాటు. ఒకటి పొలంలో కలుపు అయితే, రెండోది మనిషిలో అహంకారం. ఒక దానివల్ల పంట నాశనం అయితే రెండో దానివల్ల మనిషే నాశనం అవుతాడు. నిజమే కదండి. మనకి కలుపు ఎక్కువగా పడుతూ ఉంటే గనక మనకు పొలం అయితే గనక ఎదగదు, పంట అయితే నాశనం అవుతూ ఉంటుంది. అహంకారం వల్ల మనిషి నాశనం అవుతాడండి. ఎప్పుడైనా అహంకారమో గర్వమో ఇలాంటివి లేకుండా ఉంటే గనక మనిషి ఎప్పుడూ ఒకేలాగా ఉంటే ఎలాంటి నాశనానికి దారి తీయదు. వాళ్ళ వల్ల పక్కన వాళ్ళు కూడా నాశనం అవటానికి దారి తీస్తుంది. ఈ quotation మీకు నచ్చిందా? నచ్చితే ఏం లేదండి, వీడియో కింద రెడ్ కలర్లో సబ్స్క్రైబ్ అని ఉంటుంది, దాన్ని టచ్ చేస్తే బెల్ ఐకాన్ వస్తుంది, ఆల్ అని టచ్ చేయండి. ఏ వీడియో చేసినా మీ దాకా నోటి వస్తుంది. మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే అప్పుడు మన వీడియోలు చూడొచ్చు. నేను మరొక మంచి quotation తో మీ ముందుకు వస్తాను. అప్పటిదాకా ఏం చేయాలి? సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye bye, thank you, take care.